అందరికీ వందనాలండి. పాట పాడుకుందాం. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. నేతగాని నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో, నేతగాని నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో. జీవితమేవో శాపంగా, జీవనమే పోరాటంగా, జీవితమేవో శాపంగా, జీవనమే పోరాటంగా, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. యేసును గుర్చినటువంటి వార్త మీకు తెలియచేయటానికి మీ గ్రామానికి నడిపించినటువంటి దేవాతి దేవునికి వందనాలు తెలియచేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుని ఉంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పక్షముగా మీకు తెలియచేస్తూ ఉన్నామండి. అయితే బైబిల్ గ్రంథము తెలియచేస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వాక్య భాగము తెలియచేస్తుంది. ప్రేమించటము అలాగే ఎంతో ప్రేమించటము రెండిట్లకి కూడా వ్యత్యాసం ఉంది. ప్రేమ మనుషుల యొక్క మధ్యలో జరిగేటువంటి ప్రేమ, ఎంతో ప్రేమ, ఆప్యాయతతో కూడినటువంటి ప్రేమ. ఈనాడు లోకములో ఎక్కడ చూసినా ప్రేమలలో ఎలుతులు కనిపిస్తూ ఉన్నాయి. ఏ ప్రేమ కూడా పరిపూర్ణమైనటువంటి ప్రేమ, సంపూర్ణమైనటువంటి ప్రేమ, యథార్థమైనటువంటి ప్రేమ ఈ లోకములో కరువైపోయింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు అయితే కనుక ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రూపములో ఈ లోకములోనికి మానవ మాతృడుగా, ఒక వ్యక్తిగా, సంపూర్ణమైనటువంటి మానవుడుగా, దేవుని అధికారము పొందినటువంటి దేవాతి దేవుడుగా ఈ లోకములోనికి ఆయనను పంపించాడు. ఎందుకు పంపించాడయ్యా అంటే కనుక, లోకాన్ని ప్రేమించినటువంటి ప్రభువు దేవుడు తన స్వరూపమందు తన పోలికలో నరుడు ఉండాలని నరుడిని తన చేతులతో దిద్దుకుని ఉన్నాడు. అయితే సృష్టి అంతటినీ కూడా తన వాక్కుతోనే చేసి, తన నోటి మాటతోనే చేసి, నరుడిని మాత్రము తన చేతులతో ఎందుకు చేసుకున్నాడంటే, మన రూపంలో మన పోలిక చొప్పున ఒక నరుడిని నిర్మిద్దాం అంటే ప్రతి ఒక్క మానవుడు కూడా దేవునిని పోలి ఉన్నాడు, దేవునిని స్వరూపము ధరించి ఉన్నాడు. ఆయన సృష్టి ప్రారంభములో మరణాన్ని కలగజేయలేదు. సృష్టి ప్రారంభములో ఏ వ్యక్తి కూడా మరణించడానికి అవకాశం లేదని సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు నేను శాశ్వత కాలము జీవిస్తాను కనుక నరుడు కూడా శాశ్వత కాలం ఉండాలనే ఆశ కలిగి మరణాన్ని పెట్టలేదండి. అయితే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరు సర్వసృష్టిని పరిపాలించండి, సర్వసృష్టిని మీద మీరు ఫలించండి, వృద్ధి చెందండి అని చెప్పి ఆయన ఆజ్ఞ ఇచ్చి చేయకూడదని పనులు కొన్ని చేయకూడదని చెప్పితే ఆజ్ఞ అతిక్రమాన్ని బట్టి నరుడు ఏమి చేశాడైతే పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ పాపము ద్వారాగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడండి. ఆ మరణాన్ని కొని తెచ్చుకున్నటువంటి నరుడు ఆ పాపముల ద్వారాగా దేవునికి దూరం అయిపోయాడు. దేవునితో సహవాసము చేస్తున్నటువంటి నరుడు దేవునికి దూరముగా ఉండుట కారణము చేత, పాపముల చేత, అపరాధముల చేత లోకములో కొట్టుమిట్టులాడుతున్నటువంటి ఈ నరుడు తప్పిపోతూ ఉంటే, పాతాళానికి వెళ్ళిపోతున్నటువంటి మార్గాల్లో కొట్టుమిట్టులాడుతూ ఉంటుంటే దేవుడు చూస్తూ ఉండలేక, దేవుడు లోకమును ప్రేమించినటువంటి ఆ ప్రేమను బట్టి నా రూపములో నిర్మించుకున్నటువంటి నరుడు నశించిపోవడం నాకు ఇష్టము లేదని, ఈ నశించిన దానిని వెతికి రక్షించడానికి, పాపముల చేత అపరాధముల చేత పట్టబడినటువంటి నరుడులను రక్షించడానికి మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చాడు. కానీ ఈనాడు లోకములో మనుషులందరూ కూడా పాపములను పరిహరించుకొనడానికి, ఎక్కడ నశించిపోకూడదని, ఎక్కడ కూడా నేను నా పాపములు తుడిచివేయాలి, నా పాపములను కడుగుకోవాలి, పుణ్యకార్యాల చేతన, దాన ధర్మాల చేతన, లేకపోతే తీర్థయాత్రల చేతన నేను నా పుణ్యకార్యాలను మాపుకుంటాను, కడుగుకుంటాను అనుకుంటున్నాడు. బలుల చేతన నేను నా పుణ్యకార్యాలన్నీ కడిగేసుకుంటాను అనుకుంటున్నాడండి. గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము నిన్ను పాపము నుంచి విడిపించదు అని వాక్యభాగము తెలియజేస్తుంది. మరి ఏ రక్తము నిన్ను విడిపిస్తుంది? నీ పాపము పరిహరించబడాలంటే నువ్వేం చేయాలి అంటే గనుక, నువ్వు ఏ రక్తములో నువ్వు కడగబడాలి అంటే గనుక, మనుషుల యొక్క పాప పరిహారార్థముగా ఈ లోకములోనికి మానవ మాతృడిగా వచ్చినటువంటి ప్రభువు తన స్వరక్తం ఇచ్చి ఉన్నాడండి. ఎంతగా ప్రేమించాడు అంటే గనుక తన ప్రియ కుమారుడు రక్తము చిందించేంత విధముగా, తన ప్రియ కుమారుడు ప్రాణం పెట్టు అంత విధముగా ఈ లోకాన్ని దేవుడు ప్రేమించాడు. ఎవరైతే యేసే క్రీస్తుని విశ్వసించి ఆయన రక్తములో కడగబడతారో, ఆయన రక్షించబడతారో, రక్షించే వారికి ఆయన హస్తములు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నాయి మిమ్మల్ని రక్షించడానికి. ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఏ ఒక్క కులమో, ఏ ఒక్క మతమో, ఏ ఒక్క వర్గమో అని చూడట్లేదండి. సర్వ మానవాళిని పిలుస్తున్నాడు. బూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమని ఆహ్వానిస్తున్నాడు. నువ్వు ఏ వర్గానికి చెందినా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికైనా, ఏ బలహీనతలో ఉన్నా, నువ్వు ధనికుడివైనా దరిద్రుడివైనా, నువ్వు ఎర్రవాడువైనా నల్లవాడువైనా, నువ్వు ఏ కులస్తుడివైనా ఏ మతస్థుడివైనా కానీ ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాడండి. ఎందుకు అంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక, నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టము లేదు కనుక, నువ్వు పాతాళలోక మార్గముల గుండా వెళ్ళటం ఇష్టము లేక తన స్వరూపమందు చెక్కబడినటువంటి నరుడు తనతో పాటు సహవాసము చేయాలని, తన రాజ్యములో ఉండాలని కోరుకుంటున్నటువంటి ప్రభువు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా, ఒకవేళ ప్రేమ దూరం అయిపోయిందన్నటువంటి బాధతో ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, విసిగి వేసారిపోయి ఉన్నావేమో, బాధతో కలత చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, నన్నెవరూ పట్టించుకోవట్లేదు, నా అన్నవారు నాకు దూరం అయిపోయారనేటువంటి బాధలో దుఃఖములో ఉన్నావేమో, నీ దుఃఖ దినములన్నీ సమాప్తపరుస్తాను సెలవిచ్చినటువంటి దేవుడు ఈ రోజు నీ గ్రామములో నీ ఇంటి ముందుకు వచ్చి నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా దగ్గరికి చేరుతావా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రేమను నీకు చూపిస్తాను. ఒకవేళ ప్రేమ కరువైపోయిన స్థితిలో ఉన్నావేమో, నిన్ను ఆహ్వానిస్తున్నటువంటి ప్రభువును కనుక నువ్వు అంగీకరించినట్లయితే కనుక, ఆయన స్వరక్షకుడుగా నువ్వు అంగీకరించినట్లయితే కనుక, నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు నీకు శాంతినివ్వడానికి, సమాధానమునివ్వడానికి, కనికరాన్ని చూపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అటువంటి కృప ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాగణుడా మీకు స్తోత్రాలు, అయా పరిశుద్ధుడా మీకే వందనాలు, లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయా ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించిన తండ్రి, అయా మీ మాటలు చెప్పడానికి నా తండ్రి, మీ జనన పునరుత్థానం గురించి అయా నా తండ్రి, అయా ఈ గ్రామస్తులు నా తండ్రి వినడానికి ఎంతగానో సహాయం చేశారు ప్రభా. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. అవును నా తండ్రి, అయా మీదంతా గొప్ప ప్రేమ నా తండ్రి. అయా మీ ప్రియకుమార్ని నా తండ్రి ఇదిగో మా అందరి కోసం నా తండ్రి మీరు పంపించారు. అయా నా తండ్రి, ఆ కలువరి శిలువలో నా తండ్రి నాయన మీ ప్రాణం ఇచ్చేంతగా నా ప్రభా మా అందరినీ ప్రేమించారు ప్రభా. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా నా తండ్రి మిమ్మల్ని తెలుసుకునే ధన్యత నా తండ్రి ఈ గ్రామ ప్రజలందరూ నాయన అయ్యా నా తండ్రి తెలుసుకునే విధముగా నా తండ్రి చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.